రుషికొండకి ఎదురుగానే కొన్ని కొండలు ఉన్నాయి. ఆ కొండలు గీతం వాళ్ళ కబ్జాలో ఉన్నాయి. గీతం వాళ్ళు మరి ఆ కొండలను తవ్వేశారు కదా అనేది రుషికొండ ఎదురుగానే ఉంది కదా, దాని మీద.
మాది కొండ కాదండి, మాది వ్యాలీ. వ్యాలీ అంటే లోయ. సో కొండ అనే మాట తీసేయండి, మళ్ళీ మీ స్టేట్మెంట్ చెప్పండి, నేను దానికి రెస్పాన్స్ ఇస్తాను.
పక్కన ఉంది కదా మీ కొంచెం వేరే చిన్న చిన్న ఉమ్.
కొండ మాకు ఆనుకుని ఉంది, మేము కొండ మీద లేము, మేము లోయలో ఉన్నాం.
ఉమ్. అంటే కొండను కలిపేశారని ఆ పక్కన ఉన్న కొండ కొంచెం కొంత
కొండ అట్లాగే ఉంది కదా. ఓ కొండ ల్యాండ్ కలిసిందనా?
అది.
యా యా మేబీ ఒక ఎయిట్ నైన్ ఏకర్స్ మా పొజిషన్లో ఉంటుందండి. అది టూ థౌజండ్ సిక్స్ సెవెన్లోనే మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేము గవర్నమెంట్కి అప్లై చేసాం. మా బౌండరీస్లో ఈ ల్యాండ్ ఉందండి, మాకు రెగ్యులరైజ్ చేయమని మేము గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టాము. కలెక్టర్ రికమెండ్ చేసి క్యాబినెట్ కూడా పంపించారండి.
ఉమ్. దాన్ని ఎలా సమర్థించుకుంటారు? అంటే ఎలాగొచ్చింది మీ మీ ల్యాండ్లోకి ఎలా వస్తుంది కొండ కొండ ల్యాండ్ మీ దాంట్లో?
అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దాని హిస్టరీ డే వన్ నుంచి నాకు తెలియదండి. నేను యూనివర్సిటీలో పనిచేయడం మొదలుపెట్టింది టూ థౌజండ్ లెవెన్లో, బోర్డు మీద రెండు వేల పన్నెండు నుంచి ఉన్నాను, ప్రెసిడెంట్ రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్నాను. సో ఇది ఏం జరిగినా సరే ముప్పై ముప్పై ఐదేళ్ళ క్రితం జరిగింది ఫస్ట్లీ. సో నేను అది లేను, కానీ ఒక యూనివర్సిటీ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి నేను ఈ యూనివర్సిటీ కోసం బాధ్యత నేను తీసుకోవాలి. అందుకే నేను చెప్తున్నాను, గతంలో మా పొది బౌండరీలో గవర్నమెంట్ ల్యాండ్ అని ఎప్పుడైతే ఉందని తేలిందో మేము గవర్నమెంట్తో జాయింట్ సర్వే చేసి మేము ఒకటి యూనివర్సిటీ నడుపుతున్నాము, ఈ ఈ యూనివర్సిటీలో మేము చాలామంది పిల్లలకి చదువు అందజేస్తున్నాము, ఈ ల్యాండ్ మా బౌండరీలో ఉంది కాబట్టి మాకు అది కావాలి అని కో గవర్నమెంట్ని కోరడం జరిగింది. గవర్నమెంట్ ఒప్పుకుంది, ఇస్తానని చెప్పింది. ఇచ్చేస్తానని చెప్పి నమ్మిన తర్వాత మీరు నాకు ద్రోహం చేశారు. నేను అనేది కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇప్పుడు మీరు అనేది టీడీపీ గవర్నమెంట్లో ఎందుకు జరగలేదు అంటే అది నాకు కూడా తెలియదండి. అది జరుగుండా న్యాయంగా అది రావాలని నేను నమ్ముతాను. ఎందుకు అడుగుతున్నానంటే మేము అడిగింది అన్యాయం అనుకోండి. ఇవాళ అమరా అమరావతి నగరంలో టీడీపీ ప్రభుత్వంలోనే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఒక వందో నూట యాభై ఎకరాలు ఇచ్చారు, విఐటికి ఒక వంద నూట యాభై ఎకరాలు ఇచ్చారు.
యాభై ఎకరాలు ఇచ్చారు.
వీళ్ళందరూ డీమ్డ్ యూనివర్సిటీసే, మేము డీమ్డ్ యూనివర్సిటీ. వాళ్ళు టాప్ హండ్రెడ్ ర్యాంకింగ్స్లో ఉన్నారు, మేము టాప్ హండ్రెడ్ ర్యాంకింగ్స్లో ఉన్నాము. మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు ఇవ్వకూడదా?
మీరు ఎందుకు చేశారా? మీరు అప్లై చేశారా అమరావతిలో?
ఇక్కడే ఇవ్వనప్పుడు అక్కడ ఇస్తామని నమ్మకం లేదు, అందుకే చేయలేదు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వచ్చింది, సరే ఒక విద్యా సంస్థకి మేము ల్యాండ్ ఇవ్వకూడదు అనేది వాళ్ళకి ఒక ఆలోచన ఉందని అనుకుందాము. మా వెనకాల విదిన్ ఒక five kilometres of Gitam campus ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి ఎంతో పదో పదకొండు ఎకరాలు ఇవాళ ఇచ్చారు ఒక ఆరు నెలల క్రితం. ఎకరం ఎంతో చెప్పుకోండి, కోటి రూపాయలు. నా మీద ఆరోపణ ఏంటి? ఈ గీతం అనేవాడు నలభై ఎకరాలు తినేశాడు, ఎకరం విలువ యాభై కోట్లు, వేల కోట్ల ఆస్తి తినేశాడు. నిజంగా ఎకరం యాభై కోట్ల విలువ లేదు, ఉందని అనుకుందాం. మరి యాభై కోట్ల విలువ ఉన్న భూమి మీరు ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి ఎకరం ఎకరం చొప్పున కోటి రూపాయలు ఎందుకు ఇచ్చారు? మరి అదేంటి? మరి ఆ నలభై తొమ్మిది కోట్లు ఎవరు తినేశారు? నలభై తొమ్మిది ఇంటూ పదకొండు ఎకరాలు మీరు ఇచ్చారంటే ఐదు వందల కోట్లు మీరు తినేసినట్ట.